ఇవాళ మేము పట్టుబట్టి సాధిస్తున్నాం. సంవత్సరాల నుంచి ఎన్ని దశాబ్దాల నుంచి మీరు కొట్లాడుతున్నారు. ఇవాళ ఇవాళ కేంద్రంతో కొట్లాడి నాలుగు ఎయిర్పోర్ట్లు అదనంగా telangana కు తేవడానికి ఇవాళ మేము పట్టుబట్టి సాధిస్తున్నాం. అవన్నీ ప్రగతి పథంలో నడుస్తున్నాయి. నువ్వు ఆదిలాబాద్, నువ్వు ఇవాళ పెద్దపల్లిలో బస్ డిపో, ములుగు జిల్లాలో బస్ డిపో కూడా ఇయ్యలేదు. ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా? ఇవాళ నా దృష్టికి రాగానే పదిహేనేళ్లలో ఒక్క బస్ డిపో కూడా ఇయ్యలే. మొట్టమొదటి బస్ డిపో ఈ పదిహేను ఏళ్ళల్లా ఈరోజు పెద్దపల్లికి పూర్తి స్థాయి బస్ డిపో ఇచ్చినాం. ఇది కాంగ్రెస్ పార్టీ విధానం. ఇవాళ బస్ డిపోలే కాదు, ఎయిర్పోర్టులు కూడా మీ కూతవేటు దూరంలో వస్తున్నాయి అంటే ఈ ప్రజా పాలనతోనే సాధ్యమైంది మిత్రులారా. అందుకే ఈరోజు రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగ యువకులు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ముఖ్యంగా మా బీసీ సోదరులారా, మీ కులగణన గురించి ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని దశాబ్దాల నుంచి మీరు కొట్లాడుతున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కులగణన తొంభై ఐదు శాతం పూర్తి చేసుకున్నది.